ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కాలభైరవాయ నమో నమః. వీక్షకులకి ప్రేక్షకులకి ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అందరికీ శుభాలను, ఐశ్వర్యాలను, ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. అలాగని ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు లోపల పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. అలాగనే మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంపూర్ణమైనటువంటి నూతనమైనటువంటి మకర రాశిలో రవి ప్రవేశ సందర్భంగా ఆ మకర సంక్రమణ యొక్క ఆశీస్సులు, హరిహరసుతుడైన అయ్యప్ప స్వామి వారి యొక్క దీప జ్వాలా దర్శనం యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుందాం. అలాగనే మనకు పద్దెనిమిదవ తారీఖున ఆదివారం అమావాస్య. అలాగనే అమావాస్య రోజు ఎలాంటి విధి విధానం పాటించడం వలన ఐశ్వర్యం కలుగుతుందో కూడా తెలుసుకుందాం. అలాగనే మాఘమాస శుద్ధ పంచమి, వసంత పంచమి, మాఘ సప్తమి, రథసప్తమి, మాఘాష్టమి, కాలాష్టమిగా మనకు అనేక రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి కనుక అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలి మనసారా కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, అలాగనే సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ధనుసు రాశి వారికి ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే రాశిలోనే చతుర్గ్రహ సంచార స్థితి, అర్ధాష్టమ శని సంచార స్థితి ఉన్నప్పుడు దోషాన్ని తొలగించుకొని ఐశ్వర్యం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనుసు రాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి, ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, కుజదోషము, బుద్ధికారకుడు బుధుడు, రవి బుధుడు కలిసి ఉంటే బుధాదిత్య రాజయోగము. అక్కడే శుక్రుడు సంచార స్థితి ఉండడం వల్ల శుక్రమౌఢ్యమి పరిస్థితి ఉంది. అంటే వీలైనంత వరకు ఓపిక, పట్టుదల, సహనం చాలా అవసరం. అన్నిటికన్నా వేలకు తిండి, వేలకు నిద్ర, తగు వ్యాయామం అవసరం. దీనివల్ల అనారోగ్యానికి దరి చేరకుండా ఆరోగ్యంగా ఉంటూ ఆసనం ద్వారా, ముద్ర ద్వారా, సాధన ద్వారా, ఆధ్యాత్మిక చింతన ద్వారా ఆరోగ్యమే మహాభాగ్యము అన్న పరిస్థితిని మీరు అవలంబించగలిగినట్లయితే మీకన్నా అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి. కనుక శీతాకాలం అవడం వలన గోరువెచ్చని ఆహారము, సత్ప్రవర్తన, వీలైనంత వరకు మౌనము, యంత్ర సాధన, మంత్ర సాధన చేయగలిగితే మీకన్నా ఆరోగ్యవంతుడు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి. తృతీయంలో రాహు సంచార స్థితి, అర్ధాష్టమ శని సంచార స్థితి ఉన్నప్పుడు పూర్ణిమ తిథి ఎందున దయచేసి దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఈ పూర్ణిమ తిథి ఎందున తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర దీపము, తెల్ల జిల్లెడు పుష్పాలతో మహాదేవుడికి, కాళభైరవ స్వామివారికి అర్చన, అభిషేక కార్యక్రమాలు చేసుకోవడం వలన సకల శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే సంపూర్ణ సప్తమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన గురుచరిత్ర పారాయణము, వీలైతే రుద్రపారాయణము, మేధాదక్షిణమూర్తి యొక్క స్వామి యొక్క దర్శనం వలన గురు యోగ్యత కలిగి, ఉద్యోగ ఆకర్షణ కలిగి, వ్యాపారంలో ఉన్నతమైన స్థితి కలిగి, వివాహం కాని వారికి వివాహము, అలాగనే వివాహమైన దంపతులు ఒకరిపైన ఒకరు ప్రేమానురాగాలు, స్థిరాస్తులు, చరాస్తులు, షేర్లు వీరికి యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి. భాగ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన సంపూర్ణమైనటువంటి భూత భవిష్యత్ వర్తమానంతో ప్రయాణం చేయడం వలన మీకన్నా అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, క్రియేటివిటీ రంగాలుగా ఉండబడిన వారు, journalist, print media, electronic media, సంపూర్ణమైనటువంటి ప్రకృతికి సం సంబంధించినటువంటి సేవారంగ కార్యక్రమం చేసేంతవరకు ఓపిక వలన రాజసన్మానాలు, గజ సన్మానాలు జరగబోతున్నాయని చెప్పి గమనించాలి. ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ముఖ్యమైన తిథుల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఆంగ్ల సంవత్సరము ఒకటో తారీఖున రోహిణీ నక్షత్రము గురువారం ప్రారంభమవడము యోగదాయకం. మనమందరము తప్పకుండా కళవు వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని స్మరిద్దాం, ధ్యానిద్దాం, నూతన జీవితానికి స్వాగతం పలుకుదామని చెప్పి గమనించాలి. పదవ తారీఖున అష్టమి తిథి తప్పకుండా కాళభైరవ స్వామి యొక్క దీపం వలన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుందని చెప్పి గమనించాలి. పద్నాలుగవ తారీఖున మకర సంక్రాంతి అంటే పద్నాలుగు భోగి, పదహైదు పండగ, పదహారు కనుమ. కనుక చిన్నపిల్లలకు పుష్పాలు, అలాగనే రూపాయి బిళ్ళలు, రేగు పండ్లతో భోగి కార్యక్రమాలు చేసుకోవడం, అలాగనే హరిదాసులకు యథాశక్తిగా దానం చేయడం, అలాగనే మకర సంక్రమణం రోజున తప్పక సూర్యనారాయణ స్వామి యొక్క దర్శనం, మంగళ స్నానం అదృష్టం కలిగిస్తుందని చెప్పి గమనించాలి. పద్దెనిమిదవ తారీఖున నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య రావడం వలన చాలా యోగదాయకం. కనుక దగ్గరగా తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర దీపం పెట్టడం, పరిస్థితులు అనుకూలించినట్లయితే తెల్ల జిల్లేడు వేరును తీసుకొచ్చి సింధూరం పోసి ఇంట్లో ఉంచుకున్నట్లయితే మనకు మన కుటుంబాలకు రాజయోగం కలుగుతుంది. అలాగనే ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా మనము కపాళకాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, దీపము అంటే ఈ దీపాన్ని నారికేల దీపాన్ని ఏర్పాటు చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం, పిండి దీపాన్ని పెట్టినట్లయితే ఐశ్వర్యం, ఆనందం, నా గుమ్మడికాయ దీపం పెట్టినట్లయితే నరదృష్టి శత్రు ప్రభావం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అలా కుదరలేనటువంటి వారికి ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో అష్టమి అమావాస్య పూజలు వైభవోపేతంగా జరుగుతాయి. కనుక మీ అందరికీ వీడియో కాల్ ద్వారా చూపించి పూజ చేయించి స్వామి యొక్క ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఇంకొను మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, ఈ యొక్క పాత్రను మనం పూజా మందిరంలో ఉంచుకొని ఇలాగా పన్నెండు సార్లు ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింపచేయడం వలన ఐశ్వర్యం కలుగుతుంది, అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్రతో పాటు కాళభైరవ పూజ హోమం చేయించి ప్రసాదం అందజేయడం జరుగుతుంది. అలాగనే మనకు పంతొమ్మిదో తారీఖు నుంచి మాఘమాస ప్రారంభము. మనకు ఇరవై మూడవ తారీఖున వసంత పంచమి, చిన్నపిల్లలకు మూడో సంవత్సరం పడి మూడో సంవత్సరం నిండినటువంటి అబ్బాయిలకు అమ్మాయిలకు అక్షరాభ్యాసం చేయించడం వలన వారికి మంచి చదువు, సత్ప్రవర్తనతో వారి బంగారు భవిష్యత్తుకి విద్య ద్వారా సాధ్యమవుతుందని చెప్పి గమనించాలి. అలాగనే ఇరవై ఐదవ తారీఖున రథసప్తమి, తప్పక సూర్యనారాయణ యొక్క స్వామి యొక్క దర్శనం, సూర్య ఆసనాలు, సూర్య నమస్కారం వలన ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇరవై ఆరవ తారీఖున మాఘాష్టమి, తప్పక కాళభైరవ స్వామి స్మరణ వలన, ధ్యానం వలన అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ, అలాగనే రమణ శాస్త్రం ద్వారా అనగా గవల ద్వారా కాలభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి. కనుక ఈ కింది నెంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరంతో పాటు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మాఘ పంచమి, మాఘాష్టమి, మాఘ సప్తమి యొక్క ఆశీస్సుల వలన నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలుగా ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో యదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. దీర్ఘాయుష్మాన్ భవ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బటన్ని కూడా తెలియచేయండి, గంట సింబల్ కూడా తెలియచేయండి. ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.